అందరికీ నమస్కారములు మిత్రులారా. ఈ వీడియోనందు ఊడగమాని యొక్క బదనిక ఉపయోగములను తెలియజేయుచున్నాను. ఊడగమాని యొక్క ఆకులు, మాని యొక్క బెరడు మరియు వేర్ల యొక్క బెరడును ఆయుర్వేద వైద్యమునందు ఆయా రోగముల నివారణకై వాడుతారు. ఊడగమాను బదనిక మంచి శుభకరమైన మూలిక. ఈ బదనికను శుభదినము శుభ గడియనందు మూలికకు చేయవలసిన ఉపచారములన్నీ చేసి పద్ధతి ప్రకారమును సేకరించి తాయెత్తునందును కడియమునందును ఉంచి ధరించవచ్చును. పనిచేయు వృత్తి వ్యాపార స్థలముల యందును ఉంచిన ఎడల కార్యసిద్ధి కలుగును. మానసిక స్పర్ధలు చికాకులు ననిగి శాంతి కలుగును. అందరికీ కృతజ్ఞతలు.